హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome back to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను కదా, ఇవాళ అయితే సండే వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో ముందుగా ఒక ఇంపార్టెంట్ టాపిక్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే, ఇప్పుడు పిల్లల ఎగ్జామ్స్ టైం కదండి. ఈ మార్చ్ ఏప్రిల్ అనేసరికి ఎగ్జామ్స్ టైం అన్నమాట. పిల్లలతో పాటు పేరెంట్స్కి కూడా టెన్షనే. ఇప్పుడు ఆల్రెడీ ఇంటర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఇక నెక్స్ట్ టెన్త్, ఇంకా తర్వాత మిగిలిన క్లాసెస్ కూడా అవుతూ ఉంటాయి కదండి. ఈ టైంలోనే మనకు క్లైమేట్ టెంపరేచర్స్ కూడా కొంచెం కొంచెంగా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. పిల్లలు కంటిన్యూస్గా స్కూల్లో అయినా ఇంట్లో అయినా చదువుతూనే ఉంటారు కదండి. కనుక మనం సరైన టైంలో సరైన ఫుడ్ ఇచ్చేటట్లు చూసుకోవాలి. కొంచెం కొంచెంగా ఎక్కువ సార్లు ఫుడ్ ఇస్తూ ఉండాలండి. అవి వాళ్ళకి అవసరమైన పోషకాలు అయి ఉండాలి. పిల్లలు చదువుతూ ఉండిపోయినప్పుడు ఇంకా ఫుడ్ గురించి కూడా మర్చిపోతూ ఉంటారండి. వాళ్ళకి బాగా ఆకలేసి ఎక్కువ ఫుడ్ తీసుకున్నారనుకోండి, బ్రెయిన్ సరిగా పనిచేయదనమాట. అలాగే అసలు ఏమీ తినకపోయినా కూడా బ్రెయిన్కి గ్లూకోజ్ అందక యాక్టివ్గా ఉండదు. అందుకని మనమే వాళ్ళకి సరైన టైంలో మంచి ఫుడ్ ఇచ్చే విధంగా చూసుకోవాలి. మన టెంపరేచర్కి అనుగుణంగా ఫ్రూట్స్, నట్స్, అలాగే కలర్ఫుల్ వెజిటేబుల్స్, ఎక్కువ ఆయిల్ లేకుండా ఉండేటట్లు, బ్రేక్ఫాస్ట్ అయినా కర్రీస్ అయినా ఎక్కువ ఆయిల్ లేకుండా ఉండేటట్లు చూసుకోవాలి. వాళ్ళు ప్రిపరేషన్లో ఉండేటప్పుడు మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ లిక్విడ్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటే గ్లూకోజ్ లెవెల్స్ కూడా స్టేబుల్గా ఉంటాయి. వాళ్ళ బ్రెయిన్ చురుగ్గా పనిచేస్తుందన్నమాట. ఈజీగా డైజెస్ట్ అయ్యే సలాడ్స్, అలాగే ప్రోటీన్ ఉన్న ఫుడ్, అప్పుడప్పుడు పప్పు, ఆకుకూరలు, వీటితో పాటుగా కొంచెం ఎన్వి కూడా పెడుతూ ఉండాలండి. మొత్తం మానేయకూడదు కదా, ఫోర్ డేస్కి వన్స్ అలా అయినా మన పిల్లలు హైట్ వెయిట్ బట్టి ఎన్వి కూడా పెడుతూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళ బాడీకి హెల్దీ ఫ్యాట్స్ కూడా అవసరమండి. అందుకని ఎన్వి కూడా పెట్టవచ్చు. ఓకేనండి, నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే షేర్ చేశాను. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో ఇంకా మంచి మంచి టిప్స్ షేర్ చేస్తాను. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఇక సండే కదండి, ఉదయం బ్రేక్ఫాస్ట్ అది అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ మొత్తం క్లీన్ చేసేసి ఇదిగోండి దోశలకైతే పప్పు నానబెట్టాను అనమాట. ఇక్కడ దోశల పిండికి నేను ఎలా నానబెట్టానంటే రెండు డబ్బాలు రేషన్ బియ్యం వేసుకున్నానండి, అర డబ్బా మినపప్పు వేసుకున్నాను, దాంతోపాటుగా ఒక పావు డబ్బా పచ్చిశనగపప్పు ఉంటుంది చూడండి అది వేసుకున్నాను. దాంతోపాటుగా టూ టీ స్పూన్స్ మెంతులు వేసి ఇదిగోండి శుభ్రంగా కడిగేస్తున్నాను అనమాట. రేషన్ రైస్ వేస్తాం కాబట్టి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి అప్పుడు మొత్తం మునిగేటట్లుగా నీళ్లు పోసి అప్పుడు నానబెట్టుకోవాలండి. ఇంకా తర్వాత గ్రైండ్ చేసే ముందు మరొక పావు డబ్బా అటుకులు కూడా శుభ్రంగా కడిగి నానబెట్టి వీటితో పాటుగానే గ్రైండ్ చేస్తాను. ఇవి ఇప్పుడు నేను మార్నింగ్ టెన్ ఆ టైంకి నానబెడుతున్నాను కదండి, ఇంకా ఈవినింగ్ అప్పుడు గ్రైండ్ చేస్తానన్నమాట. ఇంకా మరుసటి రోజు ఉదయానికి కరెక్ట్గా ఫెర్మెంట్ అయి ఉంటుందన్నమాట పిండి దోశలకి. ఇదిగోండి పప్పు నానబెట్టేసి పక్కన అయితే పెట్టేశాను.
ఇక్కడ పప్పు కడిగిన చూడండి, ఈ నీళ్లు మాత్రం నేను మొక్కలకి వేస్తానండి. ఇండోర్ ప్లాంట్స్కి అయితే వెయ్యను, పైన టెర్రస్ పైన ఉన్న మొక్కలకి వేస్తాను. ఈ నీళ్లు తీసుకెళ్ళి వన్ is to five రేషియోలో డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తే మొక్కలు బాగా పెరుగుతాయండి. కాకపోతే ఇండోర్ ప్లాంట్స్కి మాత్రం అస్సలు ఇవ్వనండి, ఎందుకంటే ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇండోర్లోనే ఉంటాయి కదా, ఎండది సరిగ్గా తగలదు కదండి, అందుకని చెప్పేసి. మొన్న మన ఫ్యామిలీ మెంబర్స్ మీ హెల్త్ ఎలా ఉందండి, రెస్ట్ తీసుకోండి అని కామెంట్ చేశారనమాట. మీరు నాపై చూపించే ఆ లవ్ అండ్ సపోర్ట్కి పేరు పేరున thanks చెప్పుకుంటున్నానండి. Once again thank you, thank you so much for your love and support. Me blessings ఎప్పుడూ నాపై ఇలాగే ఉండాలి. ఇదిగోండి ఇక్కడ మటన్ అయితే ఉప్పు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేస్తున్నాను. My dear family members, మీకు నా వ్లాగ్స్ కనుక నచ్చుతున్నాయి అనుకోండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే విజిట్ చేసి మన వీడియోస్ ఇప్పుడిప్పుడే చూస్తూ ఉంటే మీకు కనుక మన వీడియోస్ నచ్చాయి అనుకోండి, మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇక్కడ మటన్ అయితే శుభ్రంగా కడిగి ఒక బాక్స్లో పెట్టేసి, ఇంకా ఎన్వి కనుక కడిగామంటే సింక్ అంతా ముందు క్లీన్ చేసేసుకోవాలన్నమాట. అందుకని సింక్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా కూరకు కావాల్సినవన్నీ కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ కానీ నాటుకోడి కూర కానీ కుక్కర్లోనే డైరెక్ట్గా ప్రిపేర్ చేసేస్తానండి. ఇదిగోండి కుక్కర్లో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత ఇక్కడ మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అవి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు నూనెలో అయితే వేసాను. ఈ ఉల్లిపాయలతో పాటుగానే కొంచెం పసుపు, అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు వేసి ఒక్కసారి కలిపి కుక్కర్ మూత పెట్టేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు కూడా నేను ఉల్లిపాయల్లోనే ఉప్పు పసుపు వేసి వేయించేస్తాను. ఏదేమైనా కానీ కుక్కర్లో కూరలు అవి త్వరగానే ఉడికిపోతాయండి. ఇదిగోండి విజిల్ లేకుండా మూత పెట్టి ఉల్లిపాయలను మీడియం ఫ్లేమ్లో మగ్గించానా, ఒక్క ఫైవ్ మినిట్స్కి ఉల్లిపాయలు చూడండి చక్కగా మగ్గిపోయాయి. ఉదయాన్నే లంచ్ బాక్సెస్ కూడా ఇప్పుడు హడావిడి లేకుండా ప్రిపేర్ చేసేసుకోవాలంటే కూరలు అవి వండేటప్పుడు కుక్కర్లోనే వండేస్తానండి, ఈజీగా అయిపోతాయి. ఇక మూత తీసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయలను ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కనీసం ఒక రెండు నిమిషాలైనా ఫ్రై చేయాలండి. అప్పుడే ఆ పచ్చివాసన పోతుంది, కూర టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అది కూడా వేసేసి ఒక్కసారి కలిపి ముందు శుభ్రంగా కడిగి ఉంచాను చూడండి మటన్ను, అది కూడా వేసేసాను.
మటన్ వేసిన తర్వాత ఉప్పు వేసేసి అప్పుడు ఉడికించుకోవాలండి. అలా ఉడికించేటప్పుడే ఉప్పు వేసి ఉడికిస్తే ముక్క చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుంది కూరలో. మటన్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు చక్కగా కలుపుకోవాలండి. నేను ఇలా తయారు చేసిన mutton curry చాలా బాగుంటుందండి. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఇష్టం అన్నమాట. అందుకే మీకు ఈ ప్రాసెస్లోనే చెప్తున్నాను. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు కలిపిన తర్వాత మటన్ ఇలా తయారవుతుందనమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. కూరలోకి వాడుకునే మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో రెడీగా ఉన్నాయనుకోండి, ఎన్వి కర్రీస్ వండడమే ఈజీ అండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. మరి ఇదిగోండి, కుక్కర్ మూత తీసిన తర్వాత ఓ రెండు టీ స్పూన్ల కారం వేసానండి. ఇదిగోండి, ఇప్పుడు వేసుకునే మసాలాలో కూడా కారం ఉంటుంది కాబట్టి టూ టీ స్పూన్స్ కారం వేసాను అంతే. ఇక్కడ నేను వేసిన మసాలా చూడండి, మొన్న నాటుకోడి కూరకి తయారు చేశాను కదా, ఆ మసాలాయే వేసానండి. దాల్చిన చెక్క, జాపత్రి, అనాస పువ్వు, జాజికాయ, లవంగాలు, యాలకులు, వీటితో పాటుగా ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు, అలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు కూడా వేసి ఇవన్నీ కూడా ఒక్క అర నిమిషం మీడియం ఫ్లేమ్లో చక్కగా వేపుకొని వీటితో పాటే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఇదిగోండి ఒక ఐదు ఆరు ఎండుమిర్చి వేసి మరొక అర నిమిషం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఇంకా లాస్ట్లో దించేస్తాము అనగా టూ టేబుల్ స్పూన్స్ వరకు గసగసాలు వేసుకున్నానండి. ఇవన్నీ వేసి చక్కగా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకున్నాను అంతే. ఈ పొడి కనుక రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏ అన్వి కూర వండినా లేదా బిర్యానీ వేసుకున్నా కానీ ఈ మసాలా పొడి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మసాలా పొడి ఇలా కనుక రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫోర్ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. వేసినవి ఎండు కొబ్బరి ముక్కలే కాబట్టి మసాలా ఏమీ పాడవదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇలాగా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఈ మసాలా పొడి రెడీగా ఉండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక ఇంట్లో ఉంటే ఏ ఎన్వి కర్రీ అయినా కానీ నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, అవన్నీ వేసిన తర్వాత కూరని మొత్తం ఒకసారి ఇలా కలుపుతున్నాను. ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి చూసుకొని వేసుకొని కొంచెం గ్రేవీకి తగ్గట్లుగా నీళ్లు కూడా వేసేసి కుక్కర్ మూతని విజిల్తో సహా పెట్టి మనకి మటన్ లేతదా ముదురుదా అన్నదాన్ని బట్టి విజిల్స్ చూసుకోవాలండి. లేతదనుకోండి ఒక్క టూ విజిల్స్ వస్తే సరిపోతుంది, ముదురుదైతే ఒక్క ఫైవ్ విజిల్స్ అయినా రావాలి. ఇంకా కుక్కర్ మూత పెట్టే ముందు కొత్తిమీర కూడా వేసి ఒక్కసారి కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టేశానండి విజిల్తో పాటు. ఇంకా ఒక్క త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాను అంతే. ఈలోపు అన్నం కూడా రెడీ అయిపోయిందండి, అది వార్చేసాను. ముందు రోజు చారు పెట్టానండి, అది కూడా ఉంది, అది వేడి చేసేసాను. చూడండి, mutton curry అయితే సూపర్గా రెడీ అయిపోయిందండి. ముక్క కూడా చూడండి కరెక్ట్గా ఉడికింది కదా.
మటన్ టేస్ట్ అయితే మాత్రం అద్దిరిపోతుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో నిజంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలా చేసుకుంటే గ్రేవీ కూడా కరెక్ట్గా ఉంటుందండి. చపాతీలోకైనా అన్నంలోకైనా దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. ఇక భోజనాలన్నీ అయిన తర్వాత ఏదైనా తినాలనిపిస్తుందంటే ఇదిగోండి పిల్లలకైతే గ్రేప్స్ కడిగేసి ఇచ్చేసాను. ఇంకా నేను కూడా తీసుకెళ్తున్నానండి తినడానికి. ఇంకా అలాగా ఈవినింగ్ అండి ఇది. ఇంకా సరే పాలకూర అది ఉంది కదండి, అది కట్ చేద్దాం అని చెప్పేసి ఇంకా టెర్రస్ పైకి అయితే వచ్చానన్నమాట. ఈవినింగ్ క్లైమేట్ చూడండి ఎలా ఉందో. మా ఇంటి చుట్టూతా కూడా కొబ్బరి చెట్లు ఉంటాయి కాబట్టి చల్లని గాలి వస్తుందండి, బాగుంటుందండి. మేడ మీదకి వెళ్తే అసలు ఇంకా దిగి కిందకి రావాలనిపించదు. ఆ మొక్కలు చూసుకుంటూ కాసేపు అలా వాకింగ్ చేసుకుంటూ ఇంకా అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. ఇంకా ఆల్రెడీ మా చిన్నోడు వెళ్ళి ఆడుకుంటున్నాడండి. ఇంకా నేను కూడా వెళ్ళానమాట. ఇంకా పాలకూర కట్ చేసుకొచ్చేద్దాం కదా అని చెప్పేసి. ఇదిగోండి పాలకూర అయితే ఇంకా కూర వండడానికి చక్కగా రెడీ అయిపోయిందండి. ఈ టైంలో కట్ చేసుకుంటేనే లేతగా ఉండి ఏ కూరలో వాడుకున్నా బాగుంటుంది. పప్పు పాలకూర వండుకోవచ్చు, బంగాళదుంపతో పాలకూర వండుకోవచ్చు, పాలకూర కారం తయారు చేసుకోవచ్చు, పాలకూర పచ్చడి తయారు చేసుకోవచ్చు, చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. ఇది మొత్తం లాగేయకూడదండి, కట్ చేసుకుంటే మళ్ళీ ఆ మొదల నుంచి కొత్త ఆకులు వస్తాయన్నమాట. అందుకని నేను ఇక్కడ సిజర్తో కట్ చేస్తున్నాను. పాలకూర మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీంట్లో ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ ఏ కూడా ఉంటుంది. పాలకూరని మన డైట్లో ఎప్పుడు తీసుకుంటూ ఉండడం వల్ల మనకి I infections అవి కూడా రాకుండా ఉంటాయండి. కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. అలాగే దీంట్లో ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. బ్రెయిన్కి కూడా మంచిదండి. మెమొరీ పవర్ని కూడా ఇంక్రీజ్ చేస్తుంది. ఇందులో ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుందండి. దీనివలన పిల్లలకి మంచిది, పెద్దవాళ్ళకి కూడా చాలా అంటే చాలా మంచిది. వీటన్నిటితో పాటుగా ఇంటి దగ్గర ఇలాగా ఆర్గానిక్గా పెంచుకొని కనుక మనం తిన్నాం అనుకోండి, ఇంకా హెల్తే వేరు కదా. ఇదిగోండి ఆ మరుసటి రోజు కూరకు సరిపడా కట్ చేశాను అంతేనండి. మన టెర్రస్ పైదే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా కోసుకెళ్ళొచ్చు. పాలకూరతో ఉదయాన్నే లీఫీ వెజిటేబుల్ జ్యూస్ రెడీ చేసుకొని తాగినా కూడా చాలా మంచిదండి. అది నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. గులాబీ మొక్కలో ఒక తోటకూర సీడ్ ఏదో పడినట్టుందండి, తోటకూర వచ్చిందనమాట. ఇంకా అది కూడా తుంచేసాను. ఇంకా ఇదిగోండి కట్ చేసుకొని కిందకైతే వచ్చేసాను. ఇంకా పిల్లలు ఏదైనా చల్లగా తాగాలి అని అన్నారు. అంటే ఇంకా మొన్న పుదీనా షర్బత్ చేశాను చూడండి, ఇంకా ఆ వేళే సగం అయిపోయిందండి. ఇంకా మిగిలింది ఇంకా ఆ రోజు అయిపోయిందనమాట. నిజంగా మీలో ఎవరైనా ట్రై చేశారా అండి? టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. నేను లాస్ట్ ఇయర్ ఒకసారి ప్రిపేర్ చేశానండి, పిల్లలకి నచ్చింది, అందుకని ఈ ఇయర్ కూడా ప్రిపేర్ చేశాను. ఇది గ్లాసెస్లో కొంచెం కొంచెం వేసేసి ఇదిగోండి హాఫ్ లెమన్, రెండు గ్లాసుల్లో కూడా హాఫ్ లెమన్ సరిపోతుందండి. హాఫ్ లెమన్ ఇలా పిండేసి కొంచెం కూలింగ్ ఉన్న వాటర్ వేసేసామనుకోండి, చల్ల చల్లగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది.
ఈ సమ్మర్ సీజన్లో ఇంకా పిల్లలు చల్లచల్లగా ఏమైనా తాగాలనిపిస్తుందనే అంటారండి. అప్పుడు మనం ఇలా ఫ్రిడ్జ్లోంచి తీసి అలా కలిపేసి ఇచ్చేసామనుకోండి, ఎంత హాయిగా ఉంటుందో. ఇది తాగితే పొట్టలో కూడా చల్లగా ఉంటుందండి. ఇదిగోండి ఇంకా కలిపేసి పిల్లలకైతే ఇచ్చేసాను. ఇంకా ఈ టైంలో పిల్లలు చదువుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ ఇవ్వడం బెస్ట్ కదండి. ఇంకా సండే కదా, ఇంకా పిల్లలకి అలవాటు అయిపోయిందండి ఇంకా ఎన్వి తినడం. ఇంకా అందుకని ఇంకా మార్నింగ్ మటన్ వండాను కదండి. ఇంకా వేళ ఈవినింగ్ అయితే కొంచెం మజ్జిగ చారు చేసేసి లైట్గా అన్నం అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఇదిగోండి ఇంకా నైట్ అనమాట, ఆకలేస్తుంది అంటే ఇదిగోండి పుచ్చకాయ కట్ చేసి ఇస్తున్నాను అనమాట. ఇలాంటి కలర్ఫుల్ ఫ్రూట్స్ కానీ అలాగే వెజిటేబుల్స్ అయినానండి, క్యారెట్, బీట్రూట్, కీరా ఇలాంటివి ఇస్తూ ఉంటే వాళ్ళు బ్రెయిన్ చురుగ్గా పనిచేస్తుందనమాట. వాళ్ళకి చదవడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏంటోనండి మన హౌస్ వైఫ్స్కి సండే అంటే డబల్ వర్కింగ్ డే అనమాట. నాకైతే అలాగే అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇదిగోండి పుచ్చకాయను ఇలా కట్ చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగ పీసెస్ కింద కట్ చేసి ఫోర్క్ వేసేసి కనుక ఇచ్చేసామనుకోండి పిల్లలు ఈజీగా తినడానికి బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఇంకా వేళ నైట్ డిన్నర్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసేసి
ఇక టెర్రస్ పైనుంచి తెచ్చిన పాలకూర క్లీన్ చేసేసాను. ఇంకా దోశల్లోకి మరుసటి రోజు టమాటో చట్నీ చేద్దామని టమాటాలు కూడా క్లీన్ చేసి ఉంచుకున్నాను.
అంటే దోశలకి పప్పు నానబెట్టాను కదా, ఆ పప్పుతో పాటుగా చూడండి పప్పును శుభ్రంగా కడిగేశాను. ఒక పావు డబ్బా అటుకులు కూడా శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచాను అనమాట. ఈ పప్పుతో పాటు ఆ అటుకులు కూడా వేసేస్తాను. ఇక తర్వాత రోజు ఏ ఏ వెజిటేబుల్స్ అవసరం అవుతాయో అవన్నీ కూడా ముందు రోజే నీట్గా ఇలాగా క్లీన్ చేసేసి ఉంచేసుకుంటాను అనమాట. ఇదిగోండి పప్పును కూడా గ్రైండ్ చేసేసాను, ఒక బాక్స్లో వేసేసి అన్నీ సెట్ చేసి ఉంచేసుకున్నానండి. ఇదిగోండి వంటగది అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇవన్నీ వంటగదిలో చేయడానికి బోర్ కొట్టింది అనుకోండి, ఇదిగోండి ఇక్కడ ఇలాగ సాంగ్స్ పెట్టుకొని అవి వింటూ చకచకా పని అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా వంటగదిలో పని అయితే అయిపోయిందండి. ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి నైటే ట్యాంక్లో వాటర్ ఫిల్ చేసేసి ఉంచేసుకుంటానండి. అందుకని మోటార్ ఆన్ చేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అప్పుడు నిద్రపోతానన్నమాట. ఇక ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి టైం టెన్ థర్టీ అయ్యిందండి. Okay my dear family members, ఇంకా ఉంటానండి. మరి నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.